పేద ప్రజలకు రైతు బజార్ల ద్వారా అందుబాటులోకి నిత్యావసర సరుకులు. కేజీ 160 రూపాయలకే కందిపప్పు, 48 రూపాయలకే సన్నబియ్యం. రాష్ట్ర టూరిజం, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలను దృష్టిలో ఉంచుకుని నిత్యావసర సరుకుల్లో ముఖ్యమైన కందిపప్పు, బియ్యాన్ని చౌకగా అందించడమే లక్ష్యమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో గురువారం ఉదయం స్థానిక క్వారీ సెంటర్ రైతు బజార్ నందు కందిపప్పు, బియ్యాన్ని బజార్ల ద్వారా విక్రయించే స్టాల్స్ను మంత్రి కందుల దుర్గేష్, పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, ఇన్ఛార్జ్ జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్ శ్రీ దినేష్ కుమార్తో కలిసి ప్రారంభించారు.
అలాగే రైస్ కౌంటర్ కూడా ప్రారంభించడం జరుగుతుంది.